నమస్తే అండి అందరికీ, welcome back to payanam. Sankranti పండగ అనగానే మనం చేసుకునే ఫస్ట్ పిండి వంట అత్రాసులు. అవేనండి అరిసెలు. మేమైతే అత్రాసులు అంటాము. ఇవి చేయడానికి కొంచెం టైం పడుతుంది, కానీ తింటున్నప్పుడు ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసేయాలో చూసేయండి మరి ఈ వీడియోలో. ఇందుకు అయితే నేను ఫస్ట్ ఒక కిలో రేషన్ బియ్యం తీసుకున్నానండి. కిలో అంటే మనకి పెద్ద గ్లాస్తో నాలుగు గ్లాసులు ఇంకొన్ని వస్తాయన్నమాట. ఈ బియ్యాన్ని నేను కడిగి ఒకసారి కడిగిన తర్వాత పదహైదు గంటలు ముందు రోజు నైటే నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే వాటర్ అంతా వంపేసి మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఆ వాటర్ అంతా వంపేసుకోవడానికి మనము బొక్కల గిన్నెలో వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని మనము ఒక పలుసాటి క్లాత్ పైన ఆరబోసుకోవాలి. పూర్తిగా ఆరే వరకు ఉంచుకోవద్దండి. జస్ట్ దాంట్లోని తేమ పోగానే తడి బియ్యమే మనము పిండి మిషన్కి వెళ్ళి పిండి కొట్టించుకోవాలన్నమాట. ఇలా పిండి కొట్టించుకున్న తర్వాత ఆ పౌడర్లోని తేమ ఆరిపోకముందే మనము బెల్లాన్ని ఇలా నలగొట్టిన బెల్లాన్ని అండి. సో ఈ గ్లాస్తోనేనండి నేను రైస్ కూడా ఫోర్ గ్లాసులు ఇంకొన్ని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అదే గ్లాస్తో మూడు గ్లాసుల ఇక్కడ బెల్లం తీసుకున్నాను అనమాట. సో మూడు గ్లాసులు బెల్లము, తర్వాత ముక్కాలు గ్లాస్ అండి, సేమ్ గ్లాస్తోనే ముక్కాలు అంటే three by fourth glass sugar కూడా తీసుకున్నాను అనమాట. Same three by fourth water కూడా తీసుకొని కరిగిన తర్వాత ఆ బెల్లాన్ని రసం అంతా నేను వడగట్టుకున్నానండి. ఎందుకంటే మనకు అందులో సన్న సన్న మట్టి పెలుకులు ఉంటాయి, తర్వాత ఇట్లా చెరుకు పీచు కూడా ఉంటుంది కాబట్టి వడగట్టుకున్నాను. తర్వాత అది పక్కన పెట్టేసుకొని ఇలా మనం కొట్టించుకున్నటువంటి పిండిని జొల్లి పట్టుకోవాలన్నమాట. ఇలా జొల్లి పట్టుకున్న తర్వాత దాని అంతటిని మనం అట్లా ఒత్తి పెట్టుకోవాలి. చూడండి, ఈ పాటికి మనకి బాగా బెల్లం పాకం అంతా ఉడికేసింది. చూ ఇప్పుడు చూడాలి, ఇలా మనం వాటర్లో వేసుకొని ఈ పాకాన్ని ఇలా అంతా దగ్గరికి చేస్తే గట్టిగా రావాలండి. ఇది గట్టి పాకం పట్టాలి మనము. ఇలా గట్టి పాకం పట్టుకున్న తర్వాత ఈ పౌడర్ని ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. చూడండి, ఇద్దరు చేస్తుంటే మటుకు మనం స్టవ్ పై నుంచి దించి ఒకరు పోస్తుంటే ఇంకొకరు కలుపుతూ ఉండాలండి. ఒకరే అయితే స్టవ్ పైన పెట్టే పోసుకొని కలుపుకోండి. ఇదైతే నా మీరు కూడా ఇలా చేసుకున్నారనుకోండి పాకము గట్టి పడకుండా ఉంటుందన్నమాట. సో ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ తర్వాత నేనైతే మళ్ళీ తెల్ల నువ్వులు అందులోనే వేసానండి, అద్దకుండా. ఇలాగైతే మనం వేయించుకుంటున్నప్పుడు పక్కకు ఆయిలేకి పోకుండా అలాగే ఉంటుంది అన్నమాట. సో ఇలా మనము తర్వాత ఒక కొంచెము నెయ్యి కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో రౌండ్గా ఉండలు చేసుకొని ఇలా ఒక మందపాటి ప్లాస్టిక్ పేపర్ పైన ఒత్తుకున్న తర్వాత మనం నూనెలో వేయించుకోవాలి. ఇక్కడైతే నేను ముక్కాలు భాగము అంటే త్రీ బై ఫోర్త్ నెయ్యి తీసుకున్నాను, వన్ బై ఫోర్త్ వచ్చేసి నూ ఆయిల్ తీసుకున్నానండి. సో ఇలా టూ సైడ్స్ మనము వేయించుకున్న తర్వాత అందులోని మనం ఇట్లా ఒక రెండు గంటలు తీసుకొని బొక్కల గిన్ గంట ఒకటి ఇంకొక గంట తీసుకొని ఇలా ఆయిల్ ఒత్తేసుకోవాలండి. ఒత్తేసుకొని మనం ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ కూడా స్టోర్ ఉంటాయండి. ఇవి తినడం వల్లనే మన పూర్వీకులు చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. సో ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching. Bye bye.